హైదరాబాద్లోని ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో మూసారాంబాగ్ బ్రిడ్జి వద్ద మూసీ నదికి వరద పోటెత్తుతుంది. బ్రిడ్జి కింద నుంచి మూసీ ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమవుతూ మూసారాంబాగ్ బ్రిడ్జి పైన ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తున్నారు. ఇక మూసారాంబాగ్ వద్ద ప్రస్తుత పరిస్థితిని మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
హైదరాబాద్ లో నిన్న నుంచి పడుతున్న వర్షానికి మాత్రము మూసిలో అయితే భారీగా వరద నీరు చేరుతుందనే చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే మూసారాంబాగ్ దగ్గర ఉన్నాను. సో విజువల్స్ లో చూసుకున్నట్టయితే మూసారాంబాగ్ లో అయితే వరద నీరు భారీగానే చేరుతుంది. అయితే మూసారాంబాగ్ బ్రిడ్జ్ ని కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పి అని అనుకున్నారు. అయితే ఇప్పటి వరకు సంవత్సరం అవ్వడానికి వస్తున్నా కానీ ఇప్పటి వరకు అయితే పనులు పూర్తి అవ్వడం పూర్తి అవ్వలేదు. సో గతంలో చూసుకున్నట్టయితే ఈ భారీ వర్షాల సమయంలో మాత్రం మూసారాంబాగ్ మూసి నుంచి రోడ్ పైకి వాటర్ వచ్చి ఈ రోడ్ ని కూడా ఆపేసిన సందర్భాలు కూడా గతంలో ఉండే. కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ సంవత్సరం అయితే మూసారాంబాగ్ లోని బ్రిడ్జ్ పైన నీరు ఆగకుండా మాత్రం ఇక్కడ హోల్స్ చేసి జిహెచ్ఎంసీ వాళ్ళైతే అది మొత్తం వాటర్ అయితే క్లియర్ చేస్తూ ఉన్నారు. అయితే జిహెచ్ఎంసీ మాత్రము ఇప్పటికే ఉదయం నుంచి అప్రమత్తం అయిందనే చెప్పాలి. అయితే ఎప్పుడు నిత్యం వర్షాలు పడ్డప్పుడు వర్షాలు పడ్డప్పుడు మాత్రము ఈ మూసారాంబాగ్ బ్రిడ్జ్ పైన అసలు కాలు పెట్టడానికి కూడా ఉండ ఉండలేని పరిస్థితి ఉంటుండే. కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే మాత్రం జిహెచ్ఎంసీ వాళ్ళు ఎప్పటికప్పుడు వచ్చి వాళ్ళు రంగంలోకి దిగి అలర్ట్ అయ్యి మాత్రము నీరుని అంతా క్లియర్ చేస్తున్నారు. అయితే ఇక్కడ వర్షాకాలం వస్తే చాలు ట్రాఫిక్ సమస్యలు బాగా ఏర్పడుతూ ఉండే. కానీ ఇప్పుడు మాత్రం ఈ సంవత్సరం ఇలాంటి సమస్యలు లేకుండా అయితే వాటర్ అయితే క్లియర్ చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇక్కడ చుట్టుప్రక్కల ఉన్న లోతట్టు ప్రాంతాలు మాత్రం అప్ర అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాళ్ళకైతే జిహెచ్ఎంసీ అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు. భారీ వర్షాలు పడుతున్న సందర్భంలో కూడా ఇంకా రానున్న మూడు రోజుల్లో ఈ వర్షాల కారణంగా కూడా మూసారాంబాగ్ లో మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా మాత్రము జిహెచ్ఎంసీ అధికారులు అయితే అన్ని చర్యలు తీసుకుంటున్నారు. కెమెరామెన్ గోవర్ధన్ తో సుప్రియ, hmtv హైదరాబాద్.